రామాయపట్నం వద్ద జరుగుతున్న పనులను పరిశీలించేందుకు కందుకూరు నుంచి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ని అడ్డుకోవడం జరిగింది. వైసీపీ వాళ్ళని పోర్టు వద్దకు పోనివ్వకుండా పోలీసులు ఆపడం ఎంతవరకు సమంజసం అంటూ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. గుంటూరు నుంచి వస్తున్న మాజీ మంత్రి కాకాని కందుకూరులో జరుగుతున్న పోర్టుకు పోనివ్వకుండా అడ్డుకోవడాన్ని విచారణ కోసం సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా పోలీసులు అడ్డుకుని తోసివేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని మాట్లాడుతూ రామాయపట్నం పోర్టులో జరుగుతున్న పనులపై వైకాపా వారిని పోనివ్వకుండా ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యేని పోలీసుల చేత అడ్డగించడం గమనిస్తే పోర్టులో జరుగుతున్న పనులపై అవకతవకలు బయటపడతాయని ఆయన నిజాన్ని బయటపెట్టారు. వైఎస్ఆర్ పరిపాలనలో ఏ రోజు జగన్మోహన్ రెడ్డి అడ్డుకోలేదని, చంద్రబాబు పోలీసు వ్యవస్థను పూర్తిగా అడ్డు పెట్టుకుని ప్రజలను ప్రతిపక్షాలను ఇబ్బంది పెడుతున్నారని, అక్కడ జరుగుతున్న అవినీతిపై పోరాటం చేస్తామని మాజీ మంత్రి కాకాని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర కార్యదర్శి కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు రఫీ, ఏఎంసీ చైర్మన్ గంగిరెడ్డి, ఐదు మండలాల అధ్యక్షులు, వైకాపా నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
అతను ఎందుకు మమ్మల్ని చీట్ చేశాడు? We are not ordinary people. మేము వచ్చి రోడ్డు మీద నిలబడి ఆర్గ్యూ చేయడానికి మేము అంత అవసరం లే మాకు. మేము రోడ్డు మీద నిలబడి మీతో ఆర్గ్యూ చేయాల్సినంత స్థితి కాదు మాకు. మేము ఎందుకు ఆగుతున్నాము?
సార్, తమకు చెప్పిన విషయాలు సార్ ఒకటి సార్, తమకు చెప్పిన విషయాలు అనేది ఫోన్ లో జరిగిందేమో మాకు తెలియదు సార్. అసలు మాకు రిటర్న్ గా ఇచ్చారు, రిటర్న్ పేపర్ మేము చూపిస్తాం సార్.
అందుకనే అందుకనే
మరి మీకు చెప్పిన విషయాలు జరిగి ఉండొచ్చు, జరగకపోవచ్చు, మనకేం తెలుసు సార్, అవి తెలియదు కదా.
మీ ఎస్ఐ ఎస్ఐ గారు ఒక్క ఒక్క వినండి. ఈ మొత్తం సబ్జెక్ట్ లో డిఎస్పీ గారు నేను టచ్ లో ఉన్నా, నాలుగు సార్లు ఫోన్ చేశా, మాకు అభ్యంతరం లేదు, ఐదు ఆరు మంది చూసుకోవచ్చు, కోర్టులో చెప్పమని చెప్పారు.
మాకు ఆల్రెడీ మీరు రిటర్న్ మీకు పోర్టులో నుంచి కోర్టులో నుంచి పర్మిషన్ తీసుకోవాలని చెప్పాను.
కోర్టులో నేను మాట్లాడా, పిఆర్ఓతో మాట్లాడా, రమ్మని చెప్పారు, ఈ రమ్మని చెప్పాడు. రాత్రి మళ్ళీ మారిపోయిందండి.
సరే సార్, ఆ విషయాలు తమరు చెప్పిన విషయాలు మాకైతే తెలియదు సార్.
కోర్టులో నుంచి పర్మిషన్ తీసుకోవాలి సార్.
మాకైతే రిటర్న్ గా ఇచ్చారు. ఒకవేళ తమకు రిటర్న్ గా ఇస్తే ఏదైనా చూపిస్తే ఓకే సార్.
నేను చెప్పాను ఎస్ఐ గారు, డీసీపీ గారికి చెప్పాను, వారు కూడా సరే రమ్మని చెప్పారు.
అది మీకు చేశారో చేయలేదనే విషయం కూడా మాకు తెలియదు సార్. అసలు
ఐదారు ఐదారు మందికి ఇష్యూ కానే కాదని చెప్పారు.
చెప్పాను కదా సార్, చెప్పాను కదా సార్.
మాకేంటంటే ఏ కాడికి లెటర్ ఇచ్చారు కాబట్టి లెటర్ ప్రకారం నడుచుకోవాలి సార్.
మీకు చెప్పే కదండి, మీకు చెప్పానా?
ఇప్పుడు నేను అదే చెప్పాను, మీరు పర్మిషన్ మీరు పర్మిషన్ తీసుకుని మీరు వెళ్ళాలి.
మీకు తెలియకుండా ఏ కార్యక్రమం నేను చేయట్లేదండి,
మామూలుగా అనుకోండి సార్, మామూలుగా మీరు
చెప్పాను కదా.
అరే నువ్వు అక్కడ అమాయకుడు ఉండవు.
ఉండేది మీరు
రిటర్న్ పర్మిషన్ ఇచ్చారనుకో, మళ్ళీ సాయంకాలానికి ఆ పర్మిషన్ క్యాన్సిలేషన్ అని పెడితే మళ్ళీ ఇదే పరిస్థితి కదా. నువ్వు దానికి ఏముంది, మామూలుగా గవర్నమెంట్ పోలీసు అనుకుంటే
రవాణా చేస్తారు అంతే కదా.
సార్ అవి ఎందుకంటే
అదే గవర్నమెంట్ సంబంధించి రామాయపట్నం పోర్టులో జరుగుతున్నటువంటి పనులు పరిశీలించడానికి నేను, నాతో పాటు నా సోదరుడు మాజీ శాసనసభ్యుడు, కందుకూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, మాజీ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు, ఈ కందుకూరు నియోజకవర్గ పరిశీలకులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరితో కలిసి రామాయపట్నం పోర్టులో జరుగుతున్నటువంటి పనులు, నిర్మాణ పనులను చూడడానికి మేము రావడం జరిగింది.
ఇస్తారు కదా సార్ ఒకసారి ఇచ్చిన.
ఏమైనా దేశద్రోహమా, ఉగ్రవాద చర్య ఏమిటో మాకు అర్థం కావడం లేదు. కానీ సాక్షాత్తు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తిని నేరుగా కందుకూరులో నిలువరించారు. నేను నిన్న వేరే కార్యక్రమం ఉండి గుంటూరు వెళ్ళి తిరిగి వస్తుంటే టంగుటూరు జాతీయ రహదారి మీద సిఐలు ఎస్ఐలు అందరూ ముట్టడించి ఆ టోల్ గేట్ వేయించి ఆ టోల్ గేట్లో వాహనాలు కదలకుండా నిలువరించి, అదేమంటే కాసేపు నోటీస్ అంటారు, కాసేపు ప్రివెంటివ్ అరెస్ట్ అంటారు, వాళ్ళకే దాంట్లో పోలీసులకే స్పష్టత లేనటువంటి పరిస్థితి. మేము అడిగేది ఈరోజు రామాయపట్నం పోర్టుకు సంబంధించి రామాయపట్నం పోర్టుకు వెళ్ళడానికి మేము అనుమతి అడిగాం. అనుమతి పోర్టులో ఉన్నటువంటి ఈ గారు పది మంది, ఐదు మంది రైతులు, ఐదు మంది ప్రజాప్రతినిధులు మీరు రండి అని చెప్పిన మీదటే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇంతలో మరి శాసనసభ్యుడు వాళ్ళ గుట్టు రట్టవుతుంది అనుకున్నాడో, లేదనుకుంటే కూటమి పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అది ప్రజలు తెలుసుకుంటారు అనుకున్నారో, పోలీసుల్ని పురమాయించి మమ్మల్ని నిలువరించి అసలు పోర్టు దరిదాపులు కూడా పోకుండా పోర్టు ఎంట్రన్స్లోనే మమ్మల్ని అందరినీ నిలిపివేయడం జరిగింది. అంటే అభివృద్ధి అనేటువంటిది పోలీసులో, కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడో వీళ్ళు ఆపితే ఆగేది కాదు. అరచేతిని అడ్డుపెట్టి అరుణోదయాన్ని ఆపలేరు, సూర్యోదయాన్ని ఆపలేరు, అది గుర్తుంచుకోండి. కాకపోతే ఈ రోజు మనం వెళ్ళి చూసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ రాష్ట్రంలో ఎంత మేర అభివృద్ధి జరిగిందనేటువంటి దాని మీద ఒక స్పష్టత ఉండేది. దానిలో భాగంగానే ఈరోజు రామాయపట్నం పోర్టుకు సంబంధించి రామాయపట్నం పోర్ట్ అనేటువంటిది నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినప్పటి నుంచి ఆ రోజు కందుకూరు nellore జిల్లాలో లేదు, ఒంగోలు జిల్లాలో ఉంది, కావలి nellore జిల్లాలో ఉంది. ఒంగోలు nellore జిల్లా వాసుల కోరిక ఈ కందుకూరు కావలి కనకపట్నం కావాలి అంటే రామాయపట్నం రావాలి అనేటువంటి ఒక నినాదంతో దీనికి పాదయాత్ర చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి ఎంతో మంది నాయకులు. కానీ ఎవరు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులకు ఆ రోజు పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరు కలిసి పాదయాత్ర చేస్తే చెమిటివాడి ముందు శంఖం ఊదినట్టుగా ఉన్నది తప్ప ఏదీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అటువంటి పరిస్థితుల్లో దాదాపుగా మొదటి ఫేజ్లోనే నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ఫేజ్కి దీనికి సంబంధించి ఒకటి తేవాలి అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఫిబ్రవరి నాలుగవ తేదీ పరిపాలన ఆమోద ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ తేదీన దీనికి సంబంధించి సుమారు నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లతో ఈ ఫేజ్ వన్ కింద రామాయపట్నం పోర్టుకు సంబంధించి నిర్మాణానికి మొట్టమొదటిగా ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ముప్పై నాలుగు పాయింట్ ఛాలెంజ్ విసురుతున్న కూటమి పాలనకి తెలుగుదేశంకి మేమున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో యాభై ఒక్క శాతం పనులు చేస్తే మేము చేసినటువంటి పనుల్లో కనీసం పది శాతం మీరు ఈ పదిహేను నెలల్లో పూర్తి చేశారా?
ఎందుకు చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను మాసాలు పదహారు మాసాల్లో యాభై ఒక్క శాతం పనులు పూర్తి చేస్తే, మీరు అధికారంలోకి వచ్చినటువంటి పదిహేను నెలల్లో ఐదు శాతం పూర్తి చేయకుండా లాలు చెప్పడి కాంట్రాక్టర్లను ఎవరిని తరిమేద్దాం, ఎవరికి వర్కులు ఇద్దాం, ఎవరికి ప్రైవేటైజేషన్ చేద్దాం, ఎవడు నాకు కమిషన్లు ఇస్తే వాళ్ళకు వర్కులు ఇద్దాం అనేటువంటి ఆలోచనలో మీరు చంద్రబాబు చంద్రబాబు కొడుకు లోకేష్ ఆలోచన చేస్తే, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరు నాకు ఇస్తే వాడిని పెడదాం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే తయారయ్యాడు. సామెత ఉంది కదా, ఆవు చేలో మేస్తే దూడగట్టును మేస్తుంది అన్నట్టుగా కూటమిలో ఉండేటువంటి పెద్ద బడా నాయకులే ఈ కాంట్రాక్ట్ పనులు ఆపేయండి, ప్రజల అవసరాలు బళ్ళే, ఉపాధి అవకాశాలు బళ్ళే, రైతులు ఏమైపోయినా పర్వాలే, మాకు కమిషన్ వచ్చిన దాకా అక్కడ పనులు ఆపండి అని చెప్పి చెప్పి పదిహేను నెలలు ఆపి ఈ రోజు వాటిని మరలా తిరిగి ప్రారంభించి ఒక కంపెనీకి అప్పచెప్పి మీరు అనుకున్నటువంటి కంపెనీతో మాట్లాడుకుని డీల్ ఫైనల్ అయిన తర్వాత వాళ్ళకి అప్పచెప్పి ఈ రోజు మీరు ఆ పనుల్లో పది శాతం కూడా పూర్తి చేయలేక చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఆయన చెప్తాడు, నాకు అంత అనుభవం ఉంది, ఇంత అనుభవం ఉంది, నాకున్నటువంటి అనుభవం ఎక్కడ లేదు, నేను అన్నిటికీ ఆద్యుడిని అని చెప్పేటువంటి చంద్రబాబు, నువ్వు కమిషన్ల కాజుడువా అభివృద్ధి కాజుడువా? దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి అభివృద్ధి అంటే ఏ విధంగా ఉండాలో చూపించాడు. మచిలీపట్నంలో పోర్టు తెచ్చాడు. దాదాపుగా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈరోజు మచిలీపట్నానికి సంబంధించి ముప్పై ఐదు మిలియన్ టన్నులు, మిలియన్ అంటే పది లక్షల టన్నులు ప్రయాణం, ముప్పై ఐదు మిలియన్ టన్నులకు సంబంధించినటువంటి సామర్థ్యంతో అక్కడ పదివేలు ఉద్యోగాలు వచ్చేటువంటి విధంగా చర్యలు చేపట్టాడు. అదేవిధంగా మూలపేటకు సంబంధించినటువంటి పోర్టు తెస్తే ఇరవై మూడు పాయింట్ ఐదు మిలియన్ టన్నులు ప్రయాణం సంవత్సరానికి. దాదాపుగా గడిచేటువంటి వాళ్ళం కాదు. మమ్మల్ని రమ్మని పిలిచి మేము వచ్చిన తర్వాత ఈ పోలీసులే వాళ్ళ దగ్గర లెటర్ తీసుకున్నారా, లేదనుకుంటే వాళ్ళ చేత కూటమిలో ఉండేటువంటి వాళ్ళు బండారం బయటపడుతుందని చెప్పి లెటర్లు ఇప్పించారా, ఏమి జరిగిందో మాకు తెలియదు. కానీ ఈ రోజు ఈ రామాయపట్నంలో జరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకునే దానికి నేను మరలా ఛాలెంజ్ విసురుతున్నాను. రేపు మీకు దమ్ము ధైర్యం ఉంటే మమ్మల్ని నిరోధించడం కాదు, మీరు రండి, మీడియాని తీసుకెళ్దాం, మీడియా ముందు వెళ్ళి మా హయాంలో ఎంత పని జరిగిందో చూపిస్తాం మీడియాకి, మీ హయాంలో ఎంత పని జరిగిందో మీడియాకు చూపించండి. అది ఛాలెంజ్ అంటే దానికి రావాలి ముందుకు. అయ్యా మీరే కాదు మేము కూడా వస్తాం, రండి పోదాం అన్నట్టుగా వచ్చి దాని మీద మాట్లాడాలి తప్ప దాన్ని పక్కన పెట్టి మీరు పోయేదానికి లేదు, మీరు ఉండడానికి లేదు, మీరు చూడడానికి లేదని కాదు. మీకు ఛాలెంజ్ విసిరేది మీరు రండి పోదాం, మీరు వస్తే మేము వస్తే అధికారం దగ్గర పెట్టుకుంటే మా హయాంలో ఉన్నటువంటి పదిహేను నెలల్లో ఎంత అభివృద్ధి జరిగింది, తమరు వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి జరిగింది అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తే అది ప్రజల్లోకి వెళ్తుంది. కానీ మీరు వాటికి భయపడి మీరు ఏదో ఒక విధంగా మేము చేసినటువంటి అభివృద్ధి చూస్తారేమో, దానివల్ల వస్తుందేమో అని చెప్పి చెప్పి పోలీసులు పెట్టి పైనంతా డ్రోన్లు ఎగరేసి ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు నవ్వుతున్నారు, నవ్వినా కూడా తప్పే, ఎవరు నవ్వుతున్నారు, ఎవరు ఏడుస్తున్నారు, కాబట్టి వీటి ప్రకారం మేము కేసులు బనాయిస్తామని చెప్పి చెప్తే వాటికన్నిటికీ భయపడేటువంటిది ఉండదు. నేను మన కార్యకర్తలు కూడా ఒకటే విషయం చెప్తున్నా, మీరు భయపడకండి. ఎందుకంటే ఏదైనా తప్పు చేసినప్పుడు భయపడాలి తప్ప న్యాయబద్ధంగా మీరు వ్యవహరించేటప్పుడు మీరు ఎవ్వరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. మేమందరం అండగా ఉంటాం. ఒకవేళ పోలీసులు ఏదైనా లాఠీ చార్జ్ చేస్తే ఆ తొలి దెబ్బ నా మీద, మధుసూదన్ యాదవ్ మీద పడ్డ తర్వాతనే మీ మీద పడుతుంది తప్ప మరొకటి ఉండదు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అని చెప్పి చెప్పి అందరికీ సందర్భంగా మనవి చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో మరలా చెప్తున్నాం మరలా చెప్తున్నాం దీనికి సంబంధించినటువంటివి రేపు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మధుసూదన్ యాదవ్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో కందుకూరు నియోజకవర్గానికి శాసనసభ్యుడు కావడం ఖాయం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో మిగిలిపోయినటువంటి నిర్మాణాలు పూర్తి చేస్తాం. న్యాయబద్ధంగా ఎవరైతే భూములు కోల్పోయారో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాం. అదేవిధంగా అవసరమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇంకా పెంచడానికి ప్రయత్నం చేస్తాం. రామాయపట్నం పోర్ట్ ఏదైతే ఈరోజు సామర్థ్యం ఉందో, ముప్పై నాలుగు టీఎంసీల సామర్థ్యం ఉందో, దాన్ని మరింత సామర్థ్యానికి పెంచి మరిన్ని ఉద్యోగాలు వచ్చేటువంటి విధంగా, మరింతగా ఈ ప్రాంతాలు అభివృద్ధి చెందేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, పోలీసులు అడ్డుకున్న ఆ అడ్డుకోవడాన్ని లెక్క చేయకుండా ఈరోజు జగనన్న అసలైన సిసలైనటువంటి సైనికులుగా తరలి వచ్చినటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తలకి చేతులు జోడించి నమస్కరిస్తూ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మమ్మల్ని ఈ రోజు ఇక్కడికి రావడానికి ఈ రోజు అయితే అడ్డుకున్నారో ఆ కార్యక్రమాన్ని మేము నిరసిస్తూ, పోలీసుల యొక్క వ్యవహార శైలిని ఖండిస్తూ, ఈ ప్రభుత్వ పరిపాలనని అసహించుకుంటూ మీ అందరికి కూడా మనవి చేసుకునేది, రాబోయేటువంటి రోజుల్లో అభివృద్ధి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేశారు అనేటువంటి దాని మీద విస్తృతమైనటువంటి చర్చ.